ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒకసారి భక్తుడు భగవాన్ దగ్గరకు వచ్చి, భగవాన్ దేవుడు లేడు అన్నాడు. అప్పుడు భగవాన్ ఏమన్నారంటే, దేవుడు లేడు అని ఎవరు చెప్తున్నారు? నేనే చెప్తున్నాను అన్నాడు ఈ భక్తుడు. మరి దేవుడు లేడు అని నీవు ఉండి చెప్తున్నావా, ఉండకుండా చెప్తున్నావా అని అన్నారు భగవాన్. నేను ఉండే చెప్తున్నాను అన్నాడు భక్తుడు. అప్పుడు భగవాన్ అంటారు, ఆ నేను ఉండటమే ఆ దేవుడు, అదే భగవంతుని యొక్క స్థితి, అదే సహజ స్థితి. భగవాను ఎంత లాజికల్గా చెప్పారు అంటే, వాడు వచ్చి దేవుడు లేడు అన్నాడు. సరే, దేవుడు లేడు అని ఎవరు చెప్తున్నారు అంటే, ఇదిగో ఈ నేనే, ఈ నేను చెప్తున్నాను అనేటప్పటికీ, ముందు దేవుడు సంగతి పక్కన పెట్టు, అసలు నువ్వు ఉన్నావా లేదా అని అన్నారు భగవాన్. నేను ఉండే చెప్తున్నాను, ఆ ఉండటమే దేవుడు అని భగవాన్ మనకి చక్కగా అక్కడ బోధించారు. ఎంత సింపుల్గా లాజికల్గా చెప్పారు అంటే, ప్రతి ఒక్కరికి నేనున్నాను నేనున్నాను అని చెప్తాం ఈ మాయా నేనుతో. అంటే మనకి తెలియకుండానే మనము ఆ భగవంతుని యొక్క స్థితిని మనము ప్రతిరోజు చెప్తున్నాము. ఆ నేను అనేది భగవంతుని యొక్క మొదటి నామము అంటారు భగవాన్. ఆ ఉండటము అనేది భగవంతుడే, భగవంతుని యొక్క స్థితి, అదే భగవంతుడు. కాబట్టి మనకి తెలియకుండానే మనం చాలాసార్లు ఎవరన్నా తలుపు తడితే మీరున్నారా అంటే మనం లోపల నుంచి ఆ నేను ఉన్నాను, వస్తున్నాను అని చెప్తాం. అంటే మనకు తెలియకుండానే మన యొక్క స్వరూపాన్ని మనము ప్రతిరోజు పలుకుతున్నాము. ఆ నేను ఉండటమే భగవంతుడు, అదే అహంస్ఫురణ. నేనున్నాను నేనున్నాను అంటూ జ్ఞాన వృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ తన్ను తాను రమిస్తూ ఉన్న అన్యత్వం లేక, ఆలోచనలు లేక, పరిధులు లేక, అనంతంగా నిరాకారంగా జ్ఞానమయంగా వ్యాపించి ఉన్న ఏకైక సద్వస్తువు స్వయం ప్రకాశమై ఉన్నది ఆత్మ. నేనున్నాను నేనున్నాను అన్న స్థితి అదే భగవంతుడు అని మనకి చెప్తున్నారు భగవాన్. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ నేను ఉన్నాను, ఆ ఉండటము అనేది అనుభవంలో ఉన్నది. కాకపోతే అది నీవు ఈ మాయా నేనుతో చెప్తున్నావు, ఈ వ్యక్తి భావనతో చెప్తున్నావు, ఈ శవబుద్ధితో చెప్తున్నావు, ఈ యొక్క అహంభావంతో చెప్తున్నావు, ఈ దేహాత్మ బుద్ధితో చెప్తున్నావు. అందుకని నీవు భగ నేనున్నాను అని నీవు చెప్పిన ఆ సహజ స్థితి నీకు ఎరుకలో లేదు.
ఎందుకంటే నీవు ఈ మిథ్యా నేనుతో సంబోధిస్తున్నావు నేనున్నాను అని. ఈ మిథ్యా నేను ఎంత సంబోధించినా అది ఆత్మని నీ స్వరూపమై ఉన్నప్పటికీ, నేనున్నాను అన్న అహంస్ఫురణ నీ స్వరూపమై ఉన్నప్పటికీ అది తెలుసుకోలేదు, అది ఎప్పటికీ నీ స్వరూపాన్ని గ్రహించలేదు. ఎందుకంటే ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. ఒకవేళ రెండు నేనులు ఉంటే ఆత్మ నేను, అహంకారము నేను అనేది ఉండాలి, రెండు నేనులు ఉండాలి. అలాంటిది కుదరదు. అంటే రెండు నేనులు ఉమ్మా ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది, అలా కుదరదు అంటారు భగవాన్. ఎందుకంటే ఉన్నది ఒకటే మనస్సు, అదే శుద్ధ సత్వ మనస్సు. ఇప్పుడు ఉన్న ఈ మనస్సు అన్నిటితోనూ తాదాప్యము చెంది ఉంది. అంటే బై హ్యాబిట్ ఇది అలవాటైపోయింది, ఒక రెస్ట్లెస్నెస్గా ఉంది ఈ మనస్సు. ఎప్పుడు బాహ్యంలోకి తొంగి చూస్తుంది, ప్రాపంచిక విషయాల వైపు వెళ్తుంది, కోరికలు కోరికలు అంటుంది, రాగద్వేషాలు అంటుంది, లాభనష్టం అంటుంది, జయాపజయాలంటుంది. ఇలా ద్వైత దృష్టితో ద్వంద్వభావంతో ఈ మనస్సు అలవాటు అయిపోయింది. దానికి బై హ్యాబిట్ బై హ్యాబిట్ ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. కాబట్టి అది ఒక్కసారిగా అంతర్ముఖం అవ్వాలంటే అవ్వలేదు. కొంత విచారణ చేసి కొంత వైరాగ్యంతో ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది సత్యము, ఏది అసత్యము, ఇలా కొంత విచారణ చేయటం వల్ల నీకు దుఃఖం కలగదు, మనస్సు స్థిమితమవుతుంది. నీకు కొంత వైరాగ్య భావనతో నీ మనస్సుని అలవాటు చేసుకున్నట్లయితే అది అంతర్ముఖమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ భగవాన్ చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ నేను ఉన్నాను అంటున్నారు కదా, ఆ నేను ఉండటము అనేది భగవంతుడు. అదే గురువుగారు చెప్తారు, నీకు తెలిసినా తెలియకపోయినా నీవు ఆత్మవేను. అంటే నీవు ఈ మిథ్యా నేనుతో, ఈ అహంకారంతో నేను ఉన్నాను అని చెప్పినా సరే నీవు దాన్ని గుర్తించలేకపోయినా అది ఆత్మయే, అది నీ సహజ స్థితే. మర్రి విత్తనము ఎంత చిన్నదిగా ఉంటుందో ఆ విత్తనం అందులో ఎంతో పెద్ద మహావృక్షం దాగి ఉంది. ఆ మర్రి విత్తనము చాలా సూక్ష్మంగా ఉంటుంది, చాలా చిన్నదిగా ఉంటుంది. కానిలో అందులో ఆకులున్నాయి, కొమ్మలున్నాయి, బ్రాంచెస్ ఉన్నాయి, ఆ ఓడలున్నాయి, పెద్ద చెట్టే ఆ మహావృక్షమే దాగి ఉన్నది. అంటే అంత పెద్ద మహావృక్షము, అంత పెద్ద చెట్టు ఇంత చిన్న విత్తనంలో సూక్ష్మంగా దాగి ఉన్నది. అలాగే ఈ సంసారము, మనుషులు, పుట్టుకలు, చావులు, పుణ్యాలు, పాపాలు, రాగద్వేషాలు, జయాపజయాలు, లాభనష్టాలు, ప్రశంసలు, విమర్శలు, ఈ స్వర్గాలు, ఈ నరకాలు, ఈ కర్మలు, అకర్మలు, వికర్మలు, ఇవన్నీ కూడా దేహము నేను అనే మూల తలంపులోనే ఉన్నది. అంటే ఇవన్నీ ఆ మూల తలంపు వస్తే ఈ సకలము వస్తుంది. ఈ మనస్సు ఉంటే అన్నీ ఉన్నాయి. అదే భగవాన్ చెప్తారు, ఈ నేను అనేది పుడితే సకలము పుడుతుంది. జీవుడు పుడతాడు, జగత్తు పుడుతుంది, ఈశ్వరుడు పుడతారు. నేను గనక నశిస్తే సకలము నశిస్తుంది, నేను అణిగితే సకలము అణిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే నీ మనస్సు వచ్చాకే ఈ సంసారం వచ్చింది, నీ మనస్సు వచ్చాకే చావు వచ్చింది, నీ మనస్సు వచ్చాకే పుట్టుక వచ్చింది, నీ మనస్సు వచ్చాకే రాగద్వేషాలు వచ్చాయి, నీ మనస్సు వచ్చాకే ద్వైత భావం వచ్చింది, భేద దృష్టి వచ్చింది. కాబట్టి మనస్సే లేకపోతే ఇక వీటి సంగతి ఎలా? కాబట్టి దేహం ఎంత నిజమో ఇవి కూడా అంతే నిజము. మనస్సు లేకపోతే ఏదీ లేదు. ఇవన్నీ వ్యావహారిక సత్యాలు. ఇది అల్టిమేట్ ట్రూత్ కాదు, ఇదే సత్యము కాదు, ఇదేమి ఫైనల్ ట్రూత్ కాదు. ఇదంతా నీ మనస్సు కల్పించింది, ఇదంతా మనోకల్పితము. మన మనస్సు ఎంత నిజమో, మన దేహము ఎంత నిజమో, ఈ వ్యావహారిక సత్యము కూడా అంతే నిజము. కాబట్టి ఇవన్నీ నీ మనస్సు కల్పిస్తేనే వచ్చాయి. ఈ మరి ఈ మనస్సు అనేది దాని రియాలిటీ ఏంటి, అసలు దానికి ఉనికి ఉన్నదే అంటే నీ మనస్సుకి ఉనికి లేదు, అది దానికి వ్యక్తిత్వం అసలు లేదు. అది ఒక దాని మీద ఆధారపడి బతుకుతున్నది, ఒక దాని మీద అంటే ఆత్మ మీద ఆధారపడి మనుగడ సాగిస్తుంది తప్ప నిజానికి ఈ మనస్సుకి ఎటువంటి ఉనికి లేదు, ఎగ్జిస్టెన్స్ లేదు, అసలు ఈ అహంకారము లేనే లేదు. సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది, సమస్య లేకపోతే ఇక పరిష్కారం ఏంటి? కాబట్టి మనస్సు ఉంది అనుకుంటే విచారణ చెయ్యి అంటున్నారు భగవాన్. కాబట్టి మనస్సు కల్పించింది కాబట్టి ఇవన్నీ నీకు వస్తున్నాయి, ఇవన్నీ సత్యం అనుకుంటున్నావు, ఇతరులు సత్యం అనుకుంటున్నావు, సంసారం సత్యం అనుకుంటున్నావు, భార్యాపిల్లలు సత్యం అనుకుంటున్నావు, ఈ జగత్తు సత్యం అనుకుంటున్నావు. కాబట్టి మనస్సు కల్పిస్తేనే ఇవన్నీ వచ్చినాయి. నీలో ఉన్నదే బయటికి ప్రొజెక్ట్ చేస్తుంది. నీలో ఉన్నది గనక నీలో అంటే ఆలోచనల రూపంలో ఇవన్నీ నీకు బయట ఆ దృశ్యాలు ఏర్పడుతున్నాయి. ఆ దృశ్యం వెంబట నీ మనస్సు పరిగెడుతూ ఉంది. ఎప్పుడైతే నీవు ఆలోచనలు లేని స్థితిలో ఉంటే ఇక అవి వాటి సంగతి ఎలా? ఇప్పుడు ప్రతిరోజు నిద్రలో జరిగేది అదే కదా, నీ మనస్సు అక్కడ లయమైపోతుంది. అంటే మనస్సు అంటే అదేమి వస్తువు కాదు, అది ఆలోచనల యొక్క సమూహము. ఆ ఆలోచనలన్నీ ఆ మూల తలంపు ఏదైతే ఉందో ఆ మూల తలంపు లయమైపోయి ఉంది. ఆ నిద్రపోతున్నంతసేపు నీ మనస్సు లయమైంది, నీ శరీరంతో తాదాప్యత పోయింది. అందుకని నీకు అక్కడ సుఖము ఉన్నా నీవు దాన్ని ఎరుకతో గ్రహించలేకపోతున్నావు. నీకు ఆ పడుకున్నంతసేపు హాయిగా ఉంది అని ఎప్పుడు చెప్తున్నావు? బయటకు వచ్చి చెప్తున్నావు, మేల్కొని చెప్తున్నావు. నిద్రలో నీకు ఆ హాయిని నీవు అక్కడ ఎరుకతో అనుభవించలేకపోతున్నావు. ఎరుక ఉన్నా దాన్ని నీవు గ్రహించలేకపోతున్నావు. ఎందుకంటే అక్కడ అహంకారము ఇంకా మిగిలే ఉన్నది. ఆ మూల తలంపు కొంతమేర లయమైంది నిద్రలో. మళ్ళీ అది జాగృతావస్థలో నీవు నిద్ర నుంచి మేల్కొంగానే నేను అంటే దేహము అన్న భావన, ఆ మూల తలంపు బయలుదేరింది. కాబట్టి దాన్ని కేంద్రంగా చేసుకుని మిగతా ఆలోచనల యొక్క పరంపర కొనసాగుతూ ఉన్నది. అందుకే గురువుగారు ఏమంటారంటే, ఆలోచనలను స్మరించకు, విస్మరించు. గతాన్ని స్మరించకు, విస్మరించు. భవిష్యత్తును ఊహించవద్దు. నీవు ఆలోచనలు గనక స్మరిస్తే నీకు దుఃఖం ఏర్పడుతుంది. ఆలోచనలు విస్మరిస్తే నీకు దుఃఖం ఉండదు. కాబట్టి నేను పుట్టాను అనేది ఒక ఆలోచన, నేను మరణిస్తాను అని నాకు మరణం ఉన్నది అనేది ఒక ఆలోచన, నేనంటే దేహము అన్నది ఒక భావన, అది కూడా మూల తలంపు, అది కూడా ఒక ఆలోచనే. నేను నాకు దుఃఖము ఉన్నది, నా మనస్సు ఈరోజు చాలా దుఃఖంగా ఉన్నది అనేది కూడా ఒక ఆలోచనే. నేను బాగా ఈరోజు ఆనందంగా ఉన్నాను అని అని చెప్పటానికి కారణం కూడా అది కూడా ఒక ఆలోచనే. నీ లోపల ఆ దుఃఖానికి కారణం కూడా నీ లోపలే ఉంది, బయట లేదు. బయట వస్తువుల్లో లేదు దుఃఖము, బయట మనుషుల్లో లేదు దుఃఖము. నీ మనస్సు ఆలోచన రూపంలో ఆ దుఃఖాన్ని అనుభవిస్తుంది. నీవు అనుకుంటున్నావు దుఃఖము వాళ్ళ వల్ల వచ్చింది, వీళ్ళ వల్ల వచ్చింది అని అనుకుంటున్నావు. నిజానికి దుఃఖం అనేది బయట లేదు, బయట వస్తువుల్లో లేదు, బయట మనుషుల్లో లేదు, నీ లోపలే ఉన్నది. కాబట్టి ఆ ఆలోచన వస్తే నీకు ఆ దుఃఖం ఏర్పడింది. అందుకే భగవాన్ అంటారు, అసలు ఆలోచన స్వరూపం ఏమిటో విచారించు, అది ఎక్కడి నుంచి ఉద్భవిస్తుందో గమనించు అంటున్నారు. భగవాన్ ఏం చెప్తారంటే, నీ లోపలే దుఃఖం ఉంది కాబట్టి అందులోంచి ఎలా బయటికి రావాలో చూసుకో. నువ్వు చేసే ప్రతి పని అహంకార రహితంగా ఉండేలా చూసుకో. ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి, ఆ మూల తలంపులోంచి ఎలా మనం బయటపడాలో అనేది ఆ గురు వాక్యాల ద్వారా మనము విచారణ చెయ్యాలి. కానీ అంతేగాక పూర్వజన్మను తెలుసుకోవటము అంటే పూర్వజన్మను తెలుసుకోవటం వల్ల, రాబోయే జన్మలు తెలుసుకోవటం వల్ల, రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవటం వల్ల, ఊహించటం వల్ల నీకేమీ కలిసొచ్చేది లేదు. అదంతా ఒక మురికి, ఒక డస్ట్, ఆ గొడవల్లోకి వెళ్ళకు అంటున్నారు భగవాన్. అదే చెప్తారు, వీలైనంత వరకు ఇతరుల జోలికి వెళ్ళొద్దు, రాగద్వేషాలు రెండు విడనాడవలసిందే. ప్రాప ప్రపంచం జోలికి వెళ్ళకు, ప్రాపంచిక విషయాల యందు దోష దర్శనం చేసు చేసుకో.
ఆ దుఃఖానికి కారణము బయట లేదు, నీ లోపల ఉంది. దాంట్లోంచి బయటకు వచ్చేలా ప్రయత్నం ఉండాలి. అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అన్నది సమస్య కాదు. నీవు భగవంతుడు ఉన్నాడని నమ్ముతున్నావు అనుకో, కానీ ఎప్పుడూ దుఃఖంగా ఉంటావే అనుకో, దానివల్ల నీకు ప్రయోజనం ఏమీ లేదు. అలా కాకుండా భగవంతుడు ఉన్నాడా లేడా అన్న సమస్య కంటే నీవు జీవించి ఉండగా, నీ శరీరం ఇక్కడ ఉండగానే, నీ ప్రాణవాయువు బయటికి వెళ్ళకముందే నీ లోపల ఉన్న ఆ నిర్వాణ సుఖము, ఆ ఆత్మ సుఖము, ఆ మోక్ష సుఖము, స్వతంత్ర సుఖము, undiluted happiness, unbroken happiness, permanent happiness, అటువంటి సుఖ స్వరూపాన్ని పొందాలి. ఆ అటువంటి శాంతి ప్రవాహము, అటువంటి సుఖ స్వరూపము, అటువంటి శాంతి స్వరూపము నీ హృదయంలోనే ఉన్నది. దానికిను నీ మనసులో గొడవలకి కానీ, ఇంద్రియాలకు కానీ, లేకపోతే నీ శరీరానికి కానీ, నీ బుద్ధికి కానీ, నీ మనసుకు కానీ ఎటువంటి సంబంధము లేదు. అటువంటి ఆనంద సాగరము నీ హృదయంలో దాగి ఉంది. అటువంటి స్వరూపము నీవై ఉన్నావు. ఆ స్వరూపము దాన్ని నీవు అందుకోవాలి అంటే అది అందుకునేది కాదు, పొందాలి అంటే అది పొందేది కాదు. ఎందుకంటే అది నీవై ఉన్నావు కాబట్టి అది ఆల్రెడీ సిద్ధించి ఉన్న సద్వస్తువు. కేవలము ఆత్మ అనుగ్రహం చేత, ఆ గురువు యొక్క అనుగ్రహం చేత, ఆ మౌనం యొక్క అనుగ్రహం చేత మాత్రమే అది తనకు తానుగా ప్రకటింపబడుతుంది తప్ప నీవు అహంకారంతో దాన్ని తెలుసుకోలేవు. నీ మనస్సుతో నీ మనస్సుతో ఎటువంటి ప్రయత్నం చేసినా, నీవు ఎన్ని కర్మలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పారాయణలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా కానీ నువ్వు దాన్ని అందుకోలేవు. ఎందుకంటే అది ఈ స్థితులన్నిటికీ అతీతంగా ఉన్నది. అది నీవు తెలియటం తెలుసుకునేది కాదు, అది తనకు తానుగా తెలియబడుతుంది. ఎవరికి తెలియబడుతుంది అంటే ఆత్మ అనుభవం కేవలం ఆత్మకే. ఆత్మ అనుభవంలో ఇక జీవుడు ఉండడు. ఆత్మ ప్రకాశంలో ఈ అహంకారం ఉండదు. ఈ వ్యక్తిత్వము అక్కడ నిలవలేదు. అందుకే భగవాన్ చెప్తారు, ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు. మనో నిశ్చలత ఆత్మ సాక్షాత్కారానికి దారి తీయకపోయినా నీవు నిశ్చల స్థితికి వరకు నీ ప్రయత్నము అవసరము అంటారు భగవాన్. మరి శంకరులు కూడా నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. అంటే నిశ్చలంగా ఉండు అంటే అహంకారం లేకుండా ఉండటమే. నీ కర్తవ్యము ఉండటమే అంటారు. ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెప్తుంది. నిశ్చలంగా ఉండు అనేది పద్ధతి. నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. నిశ్చలత అంటే నీ అహంకారాన్ని పూర్తిగా ధ్వంసం చేసుకోవటం. నేను ఫలానా అంటే ఏ రూపమైన నామమైనా నీకు చిక్కును తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైందేమిటి?
కాబట్టి నీ గురించిన సత్యాన్ని పరిశీలించడం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. నీ మనస్సు కాలు కలిగేది అంటే ఆత్మానుభవం ఆత్మకే అని చెప్తున్నారు భగవాన్. సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో ఈ అహంకారానికి ఉన్ అక్కడ నిలవలేదు. అహంకారం ఇక ఉండదు, మళ్ళీ పుట్టదు ఇంకా. అంటే హృదయంలో ఎప్పుడూ ఆ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యం అంటున్నారు మనకి భగవాన్ రమణులు. చాలా చక్కగా ఇక్కడ చెప్పారు. దేని గురించి ఆలోచించకుండా ఆ పరమాత్ముని యొక్క మీద పూర్తి భారం వేసి నీవు నిశ్చలంగా ఉండు. ఆ తర్వాత ఆ జ్ఞానం ముందుండి నిన్ను నడిపిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.